గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మ యోగము 24వ శ్లోకం. అగ్నిర్జ్యోతిరః శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిదో జనాః. బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మ ప్రాప్తిని పొందెదరు. ఈ జ్యోతిర్మయ మార్గమునకు అధిదేవత అగ్ని. దేహత్యాగము చేసిన ఆ యోగులు క్రమముగా పగలు శుక్లపక్ష అభిమాన దేవతలు కొనిపోయి ఉత్తరాయణ సమయంలో పరమపదమునకు చేర్చెదరు. చాలా మంది ఏమనుకుంటారంటే ఉత్తరాయణం జరుగుతూ ఉన్నప్పుడు శరీరం విడిచిపెడితే మంచిది, అందులోనూ ఉత్తరాయణంలో శుక్లపక్షం, శుక్లపక్షంలో కూడా దినము శరీరం విడిచిపెట్టిన వాళ్ళకి మోక్షం కలుగుతుంది. దీని గురించి కాస్త తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్లోకంలో ఏ పదాలు వాడారు? అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము అని వాడారు. మనం వీటిని వ్యావహారిక భాషలో తీసుకుంటాం. అసలు దీనికి ఆధ్యాత్మిక పరమైన సూక్ష్మమైన అర్థం కూడా ఉంది. అదేమిటో కూడా గమనించే ప్రయత్నం చేద్దాం. అగ్ని ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. జ్యోతి తన ప్రకాశముతో మనకి చీకటిలో మార్గము చూపిస్తుంది, అవునా? అలాగే పగటి పూట సూర్యుడు వెలుగుతూ ఈ విశ్వమంతటా కూడా తన కాంతితో, తన వెలుతురుతో నింపుతాడు. అలాగే శుక్లపక్షంలో రాత్రిపూట చంద్రుడు ప్రకాశించి అతని వెన్నెలతోటి సర్వప్రపంచాన్ని చల్లబరుస్తాడు. కాబట్టి ఏమిటి అంటే వ్యావహారిక భాషలు ఇవన్నీ కూడా మనకి శుభాలను సూచించేవి. అలాగే ఉత్తర దిక్కు అనేది మనల్ని ఉద్ధరిస్తుంది. ఉత్తరం ఎప్పుడూ పైకి ఉంటుంది. ఇండియా మ్యాప్ తీసి చూడండి, ఉత్తరం ఎటు ఉంటుంది అంటే ఉత్తరం పైకి ఉంటుంది. ఉత్తరం ఎత్తుగా ఉంటుంది. ఉత్తరం వైపున హిమాలయాలు ఉన్నాయి. పరమశివుడి కైలాసం ఉత్తరాన ఉందనుకుంటాం మనం. పరమశివుడు కూడా హిమాలయాల్లో కైలాస శిఖరం పైన నివసిస్తున్నాడు అని భావిస్తాం. కాబట్టి మనకి ఉత్తరం ఎప్పుడు కూడా శుభం కలిగించేది, ఉద్ధరించేది. అన్నిటికీ మించి ఏమిటంటే ఉత్తరాయణంలో సూర్యరశ్మి బాగుంటుంది. మనకి సంక్రాంతి పండుగ నుండి జూలై 14, 15 తారీఖు వరకు కూడా ఏమిటి మొత్తం అంతా గ్రీష్మ ఋతువు. ఇక నిదానంగా ఎండలు వచ్చేస్తాయి అన్నమాట. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూను, జూలై వరకు కూడా ఎండలు, సూర్యరశ్మి బాగుంటుంది, వెలుతురు ఎక్కువసేపు ఉంటుంది. వీటన్నిటిని పరిగణించుకొని వ్యవహారికంగా ఉత్తరాయణం అనేది చాలా పవిత్రమైనది, శుభాన్ని కలిగించేది అని చెప్తారు పెద్దలు. కాస్త దీని తాత్విక దృష్టితో చూస్తే జ్ఞానము అంటే ప్రకాశం, అజ్ఞానము అంటే చీకటి. ఇప్పుడు ప్రకాశవంతమైన మార్గము అంటే ఏమిటి? జ్ఞాన మార్గము అని అర్థం తీసుకోవాలి. బ్రహ్మమును గురించి తెలుసుకున్నవాడు ఏం చేస్తాడు? జీవితం అంతా కూడా ఆ బ్రహ్మముతోడే చరిస్తూ ఉంటాడు. ఆ పరబ్రహ్మముతో మమేకమై జీవిస్తాడు కదా. కాబట్టి తను ఆ దేహం వదిలిన తర్వాత కూడా ఆ జ్ఞాన మార్గములో, ఆ బ్రహ్మమును చేరే మార్గములోనే ప్రయాణం చేస్తాడు. బ్రహ్మమును పొందిన యోగికి అజ్ఞానాంధకారాలు కనిపించవు. కనిపించేదంతా కూడా వెలుగే, ఉండేదంతా కూడా జ్ఞానమే. కాబట్టి పరమాత్మ ఇక్కడ వెలుగును ఇచ్చే పగలు, శుక్లపక్షము, అగ్ని, జ్యోతి, ఉత్తరాయణము అని చెప్తున్నాడు. అంటే ఏమిటి ఈ లక్షణాలు, ఈ వెలుతురు లక్షణాలు ఈ వెలుగు అనేది ఉన్నది ఏదైతే ఉందో అది ఉత్తరం వైపుకు గమనము, అంటే జ్ఞానం వైపుకు మార్గము. అలాగే బ్రహ్మ జ్ఞానం కలిగిన వారు శరీరాన్ని ఎలా విడిచిపెడతారు? అవసాన దశకు వచ్చిన తర్వాత వారి ప్రాణాలు సుషుమ్న నాడి ద్వారా బ్రహ్మరంధ్రం దగ్గరికి చేర్చి నిదానంగా బ్రహ్మరంధ్రం ద్వారా ప్రాణాలు విడిచిపెడతారు. వాళ్ళకి యోగం ద్వారా, సాధన ద్వారా అలా సాధ్యమవుతుంది. అలాంటి వారు పరమాత్మను ఎలా చేరుకుంటారు అంటే ఆ జ్ఞాన మార్గము ద్వారానే. ప్రకాశవంతమైన, చీకటి లేని, వెలుగులు మాత్రమే ఉండే ప్రకాశవంతమైన ఒక మార్గాన్ని పరమాత్మ లాంటి మహానుభావుల కోసం, మహాత్ముల కోసం ఏర్పరిచాడు. ఈ మహానుభావులు ఎవరు? జీవితం అంతా కూడా నియమనిష్టలు పాటిస్తూ నిష్కామ భావంతో కర్మలు చేస్తూ అందరి పట్ల సమదృష్టి కలిగి ఉండి బ్రహ్మములోనే చరిస్తూ గడిపే వాళ్ళకి పరమాత్మ ఏర్పరిచిన సౌకర్యం ఇది. ఎటువంటి అసౌకర్యానికి వీలు లేకుండా చక్కగా అంతిమ ప్రయాణం సాగేలాగా పరమాత్మ చేసిన ఏర్పాటు జ్ఞాన మార్గము అనేది. దానికి మనం వ్యవహారిక పరిభాషలో ఉత్తరాయణం అనుకుంటాం. ఎప్పుడైనా గమనించండి, శాస్త్రంలో మనకి వ్యావహారికమైన భౌతికమైన అర్థం ఒకటి గోచరిస్తుంది, అలాగే జ్ఞానపరమైన అర్థం ఇంకొకటి, సూక్ష్మార్థం ఒకటి గోచరిస్తుంది, బయటికి స్థూలార్థం తెలుస్తుంది. సహజంగా సర్వజనులకి జనరల్గా అర్థమయ్యేది ఏంటంటే ఏదైనా చదివినప్పుడు స్థూలమైన అర్థం గోచరిస్తుంది, దానికి మళ్ళీ సూక్ష్మమైన అర్థం ఇంకొకటి ఉంటుంది. అది ఎప్పుడు అర్థమవుతుందంటే చక్కగా ఆచార్య పరంపరలో ఉండి సాధన చేయగలగాలి. నియమనిష్టలతోటి త్రికరణ శుద్ధిగా నిష్కామంగా పరమాత్మ ప్రాప్తి కోసం పరమాత్మ తత్వ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని ఒక ఆరాటంతోటి చక్కగా సాధన చేసిన వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. ఏమిటి ఈ సూక్ష్మార్థాలన్నీ కూడా సూక్ష్మమైన బుద్ధికి పరమాత్ముడే గోచరింపజేసేవాడు, మనం నిమిత్త మాత్రులం అంతే. సహజంగా స్థూల అర్థం బట్టి ఏమనుకుంటారంటే మనకి బయటికి కనిపించే ఒక 6 నెలలు ఉత్తరాయణం కాలంలో శరీరం విడిచిపెడితే, లేదంటే శుక్లపక్షంలో శరీరం విడిచిపెడితే, పగలు శరీరం విడిచిపెడితే వాళ్ళు తిరిగి రాని ఉత్తమ లోకాలకు వెళ్ళి మోక్షాన్ని పొందుతారు. ఇది మనం స్థూలంగా అర్థం చేసుకుంటాం. స్థూలమైన విషయం కూడా సూక్ష్మమైన విషయం కూడా మీకు తేలికగా అర్థమయ్యేటట్టు వివరించి చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ తేలికగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.